మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Subhash Sharma గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో మనకి మొదటి చంద్రగ్రహణం ఎప్పుడు ఉంది? మరి ఈసారి చంద్రగ్రహణానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటి? ఏ రాశుల వాళ్ళు అసలు ఈ గ్రహణాన్ని చూడకూడదు? ఎవరికి ప్లస్ పాయింట్ అవుతుంది? ఓవరాల్గా ప్రజలందరూ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు మార్చ్ మూడవ తారీఖు రోజున చంద్రగ్రహణం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది కనుక చూసుకుంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సర పాల్గొన శుద్ధ పూర్ణిమ మంగళవారం రోజు, ఆ రోజు హోలీ పండగ. హోలీ పండగ రోజునే మనకు ఈ యొక్క పింగళవర్ణ అపసవ్య గ్రహణము అని దీనికి పేరు. పింగళవర్ణము అనేటటువంటి దీనికి పేరు. అపసవ్య గ్రహణంగా ఏర్పడుతూ ఉంటుంది. ఇది ఆగ్నేయ స్పర్శ నైరుతి మోక్షకాలము, అలాగే సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము. ఈ యొక్క గ్రహణం సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఇది భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ నియమాలు తప్పకుండా పాటించాలి. అయితే ఈ యొక్క దీని టైమింగ్స్ వచ్చేసి కనుక చూసుకుంటే ఒక్కసారి దీనికి ఆగ్నేయ స్పర్శాకాలం అంటే గ్రహణం పట్టేటటువంటి సమయము మధ్యాహ్నము మూడు గంటల ఇరవై నిమిషాలకు గ్రహణం పడుతుంది. అలాగే మధ్యకాలము అంటే దీనికి మధ్యకాలం అనేటటువంటిది ఐదు గంటల మూడు నిమిషాలకు మధ్యకాలం అనేటటువంటిది ఉంటుంది, అంటే సంపూర్ణంగా పట్టేటటువంటి కాలము. అలాగే మోక్షకాలము వచ్చేసేసి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల వరకు మోక్షకాలం, అంటే సంపూర్ణ గ్రహణం ముగిసేటటువంటి సమయం. అంటే సాయంత్రం ఆరు తర్వాత మళ్ళా యథావిధిగా అందరూ కూడా భోజనం చేసేటటువంటి సమయం, ఇంట్లో అన్నీ కూడా పరిశుభ్రంగా చేసుకునేటటువంటి సమయం. ఇక పుణ్యకాలం వచ్చేసేసి తెల్లవారుజామున ఉంటుంది. ఇక తెల్లవారుజామున అంటే మ్యాక్సిమం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు అంటే ఆ సమయంలో ఇల్లంతా శుభ్రం చేసుకొని వంటలు చేసుకొని తినడము. అలాగే పుణ్యకాలం తెల్లవారుజామున ప్రారంభమవుతుంది, ఆద్యంత పుణ్యకాలం అని అంటాము. ఇది దీనికి మించి దీనికి ఉన్నటువంటి సమయాలు. పట్టే గ్రహణం పట్టేటటువంటి సమయం మూడు గంటల ఇరవై నిమిషాలకు, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు దీనికి నిమికాలము అని పేరు. అలాగే మధ్యకాలం వచ్చేసి ఐదు గంటల మూడు నిమిషాలకు. కాబట్టి ఇది దీని యొక్క సమయాలు అని చెప్పడం. ఈ గ్రహణం పగలు ప్రారంభమైనందున ఉదయం ఎనిమిది గంటల నుండి ఈ యొక్క గ్రహణ వేద ప్రారంభమవుతుంది. గ్రహణ వేద అంటే గ్రహణ ఘోష అని అర్థము. కాబట్టి ఎప్పుడైతే గ్రహణ వేదకాలం ప్రారంభమవుతుందో ఆ సమయంలో ఆలయాలు ఎవరైతే ఈ దేవాలయ అర్చకులు ఉన్నారో దేవాలయాలన్నీ కూడా మూసివేయాలి. ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల పూజాది క్రతువులన్నీ కూడా పూ చేసేసుకొని ఎనిమిది గంటలకు ఆలయాలు మూసివేయాలి. ఆ తర్వాత గ్రహణ వేదకాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఆరు గంటలకు పూజలు దేవ చేసి దేవాలయాలన్నీ కూడా మూసివేయాలి. పగలు భోజనం చేయకూడదు, మధ్యాహ్నము పగలు భోజనం చేయకూడదు. అలాగే బాలలకు, వృద్ధులకు ఎవరైతే ఈ యొక్క బీపీలు షుగర్లు ఉన్నాయో, చిన్నపిల్లలు ఎవరున్నారో, గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉదయం పది గంటల వరకు భోజనాది క్రతువులు, టిఫిన్లు, అల్పాహారాలు అన్నీ కూడా చేసేసుకోవాలి. అలాగే ఈ గ్రహణం అనేటటువంటిది మఘ పుబ్బా నక్షత్రయుక్తంగా జరుగుతుంది. అలాగే కర్కాటక సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. పూర్వా ఫల్గుని నక్షత్రము మఘ పుబ్బ ఈ రెండు నక్షత్రాల సంధికాలంలో జరుగుతుంది కాబట్టి మఘా నక్షత్రం వారు, పుబ్బా నక్షత్రం వారు, కర్కాటక రాశి వాళ్ళు, సింహరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు రాత్రి ఆరు గంటల వరకు నుండి ఏడు గంటల వరకు గ్రహణ వేదం పాటించవలెను కాబట్టి రాత్రి అసలు ఎక్కడికి కూడా సంచరించకూడదు, ఒకటే చోట కూర్చొని ఉండాలి. ఆ తర్వాత దేవాలయాలు తెరిచి భోజనాది క్రతువులు చేసుకోవాలి. మళ్ళీ ఈ గ్రహణం ఎక్కడెక్కడ కనిపిస్తుంది, ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది? మొట్టమొదటిగా భారతదేశంలో కనిపిస్తుంది. అలాగే ఈ గ్రహణం భారతదేశం అంతా కనిపిస్తుంది. మరియు బంగ్లాదేశ్, మయన్మారు, చైనా, దక్షిణాఫ్రికా, బ్యాంకాక్, జర్మనీ, రష్యా, దక్షిణ Korea, Italy, Singapore, Australia, Japan, America, London, Thailand, New York, California, Washington, Cuba, Indonesia ఈ ప్రాంతాలలో కూడా గ్రహణం కనిపిస్తుంది. కాబట్టి ఈ గ్రహణ కాలం అనేటటువంటిది చాలా ఆద్యంత పుణ్యకాలము. ఈ సమయంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం కొంత ఈ యొక్క నేను చెప్పినటువంటి రాశుల నక్షత్ర వాళ్ళు చూడకూడదు.
ఏ రాశుల వాళ్ళు చూడకూడదు గురుగారు ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా చూడకూడనటువంటి రాశులు సింహరాశి వారు ఒకరు, అలాగే కర్కాటక రాశి వారు చూడకూడదు. మఘ పుబ్బ ఈ రెండు నక్షత్రాల వాళ్ళు అసలు, ఎందుకంటే ఆ ఆ సమయంలోనే మనకు గ్రహణం ప్రారంభమవుతుంది, ఆ రాశిలోనే ప్రారంభమవుతుంది కాబట్టి ఈ రెండు రాశుల వారు, ఈ రెండు నక్షత్రాల వాళ్ళు ముఖ్యంగా చూడకూడదండి.
గురుగారు, నైట్ టైం వస్తే ఓకే, బట్ ఈసారి మనం చూసుకున్నట్లయితే మూడు గంటల నుంచి మనకి ఇక్కడ ప్రారంభం అవుతుంది. చాలా వరకు మరి బయట తిరుగుతారు చాలామంది, ఈ రాశుల వాళ్ళు ఉంటారు. ఏంటి మరి సడన్గా చూస్తే మరి ఏంటి పరిస్థితి?
ఇక్కడ మ్యాక్సిమం గ్రహణ కాలము అనేటటువంటిది ఏమిటి అంటే పుణ్యకాలము అని దానికి పేరు. అదేదో పాపము అనేటటువంటిది కాదు. ఆ సమయంలో గ్రహణం పట్టేటటువంటి సమయంలో ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? ఎవరైతే గురు ఉపదేశం తీసుకున్నారో, దేవాలయంలో ఉన్నటువంటి అర్చకులు ఎవరైతే ఉన్నారో, ఆ భగవంతుని ఉపాసన చేసేటటువంటి వారు ఎవరు ఉన్నారో, లేదా ఆలయంలో అర్చకులు ఎవరైతే, వీళ్ళందరికీ ఈ గ్రహణ సమయం ఉపయోగపడుతుంది తప్ప మిగతా వాళ్ళు జనరల్ పీపుల్కి వాళ్ళ వాళ్ళకి ఆఫీస్ పనులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, యథావిధిగా వాళ్ళు పనులు చేసుకుంటారు. అలాంటి వారికి పెద్ద పట్టింపులు ఏం లేవు. గ్రహణకాలం పుణ్యకాలం ఎవరికి పట్టింపు ఉంటుంది? వేదము నేర్చుకున్నవాడు, శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి వాడు, శాస్త్రంలో అనుభవం ఉన్నటువంటి వాడు, భగవంతుడి యొక్క తత్వం అర్థం చేసుకున్న వాడికి గ్రహణం అంటే ఏమిటో అర్థమవుతుంది. గ్రహణం అంటే ఏమిటో కూడా తెలియనటువంటి వాడు చాలామంది ఉన్నారు. అలాంటి వారి గురించి వాళ్ళు పనులు మానుకొని, ఆఫీసులు మానుకొని ఉండలేరు కదండి. వాళ్ళను మనం ఏం మార్చలేము. కాబట్టి ఇది ఉపాసన చేసుకోవడానికి, దేవతలను ఆరాధించడానికి, శక్తిని మనం పెంచుకోవడానికి ఈ గ్రహణ సమయం అనేటటువంటిది ఉపయోగపడుతుంది.
కొన్ని రాసుల వాళ్ళకి కలిసి రాదని మాట్లాడుకుందాము. వాళ్ళు చూసినా కూడా చూస్తే ఒకవేళ మాకు ఏదైనా చెడు జరుగుద్దో అని అనుకుంటారు. ఇది కేవలం అపోహ మాత్రమే అంటారు.
అంటే ఎందుకు చూడకూడదు అంటే సైంటిఫిక్ రీజన్స్ ఏంటంటే గ్రహణం పట్టేటటువంటి సమయంలో దాని కాస్మిక్ ఎనర్జీ అనేటటువంటి పూర్తిగా నెగిటివ్గా వస్తూ ఉంటుంది. నెగిటివ్గా వచ్చేటటువంటి సమయ సందర్భాల్లో దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే ఆ మనిషి మీద ప్రభావం చూపిస్తుందో, ఆ నక్షత్రము ఆ రాశి ఉన్నటువంటి వారి మీద ప్రభావం చూపిస్తుందో, అది కొంతవరకు మనస్సుకి, అలాగే బుద్ధికి, ఆలోచనలకు, మానసిక స్వభావానికి చంచలంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే చంచలమైనటువంటి మనస్తత్వం ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్స్ వాళ్ళ మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయాల్లో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పడమే తప్ప అది ఒకవేళ పడితే ఏమవుతుందో అనేటటువంటి భయం అవసరం లేదు. దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ ఏంటి అంటే గ్రహణం పట్టేటటువంటి సమయంలో చంద్రుడి నుంచి వచ్చేటటువంటి పాజిటివ్ ఎనర్జీ. ఇప్పుడు చంద్రుడు అంటే మనస్సుకి కారకుడు, ఔషధానికి కారకుడు, అలాగే చంద్రుడు అనేటటువంటి వాడు ఎన్నో రకాలైనటువంటి జీవాలకు కూడా కారకుడు అవుతాడు. కాబట్టి వెలుతురుని ప్రసాదించేటటువంటి వాడు. అలాగే ఆ చంద్రుడి గ్రహణం పట్టేటటువంటి సమయంలో మనకు ఔషధాలని తయారు చేసేటటువంటి మొక్కలు కూడా విషవాయువులు నింపుకొని ఉంటాయి. కాబట్టి అలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండమని మాత్రమే చెప్ చెప్తారండి.
గ్రహణ ప్రభావం పాజిటివ్ ఇంపాక్ట్ ఏ రాశుల వాళ్ళ మీద ఉంటుంది గురుగారు? ఎటువంటి పాజిటివ్ అంటారు?
ముఖ్యంగా మేషరాశి వారి మీద పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. కుంభరాశి వారి మీద హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలతో పాటు ఆ ధనం వచ్చేటటువంటి అవకాశము, ఆకస్మిక ధనలాభం కావచ్చు, చేసే పనుల యందు కొంతవరకు వాళ్లకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే వీళ్లకు కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా కొంతవరకు తొలగిపోయేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. కుంభరాశి వారికి కూడా ఆకస్మిక ధనలాభము, చేయి వృత్తి వ్యాపారాలందు కొంతవరకు విజయం సాధించుట, కొత్త వ్యాపారాలు ప్రారంభించుట, లేదా వీళ్లకు ఉన్నటువంటి హాస్పిటల్స్ కావచ్చు, లేదు అంటే మెడిసిన్స్ రంగం కావచ్చు, కొంతవరకు ఉపకరించుట, ఇవన్నీ కూడా జరిగేటటువంటి అవకాశము మేష కుంభరాశి వారికి దీని యొక్క అదృష్ట ప్రభావం అనేటటువంటిది ఏర్పడుతుంది.
గురుగారు? ప్రత్యేకంగా ఈ గ్రహణం సంభవించే ఈసారి నక్షత్రం బట్టి మరి ఈ భార్యాభర్తల మధ్య కావచ్చు, ప్రేమికులు ఎవరైతే ఉన్నారో కాస్త ఘర్షణ వాతావరణం అని అంటూ ఉంటున్నారు. మరి ఎంతవరకు వాస్తవం?
తప్పకుండా ఇది చంద్రగ్రహణం కాబట్టి ప్రేమికుల మధ్యే కాదు, సముద్ర తీర ప్రవాహ ప్రాంతం వారికి, అలాగే ఎవరైతే నదులు జలపాతాలు ఎక్కడైతే ఉన్నాయో అలాంటి వారికి కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అయితే ఏర్పడతాయి. ఇది మనస్సు మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది కాబట్టి ప్రేమికులు కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్స్ కావచ్చు, కొంతవరకు ఇబ్బందులు అనేటటువంటివి కూడా పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అందుకే ఇలాంటివి రాకుండా మనకు శాస్త్రం ఏమందించిందంటే గ్రహణ సమయం పుణ్యకాలం కాబట్టి ఆ సమయాన్ని మీరు సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే ఇలాంటివన్నీ తొలగిపోతాయని ఊరికే చెప్పలేదు వాళ్ళు. మనకేదో పని లేదా, మనకేదో పాట లేదా అని కాదు. ఈ సమయంలో నువ్వు చేసుకుంటే ఇలాంటి అవాంతరాలు దాటగలుగుతావు. ఈ సమయము పుణ్యకాలము, గ్రహణ కాలం చాలా రేరు రావడము, ఆ గ్రహణ సమయము మన శక్తిని పెంచుకోవడానికి, మన శక్తిని చైతన్యం చేసుకోవడానికి, జప తప హోమాది క్రతువులు ఆచరించడానికి, స్నాన విధులు ఆచరించడానికి ఇది చాలా విశేషమైనటువంటి పుణ్యకాలం. కాబట్టి ఈ పుణ్యకాలాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే చాలండి, అంతకు మించి ఏం కాదు. పోనీ గ్రహణం చూస్తే లేదా గ్రహణం యొక్క ప్రభావం మన మీద పడితే ఏదో అయిపోతుంది, ప్రాణాలు పోతాయి, అలాంటి భయం ఏం అవసరం లేదు. తిరిగేవాడు తిరుగుతున్నాడు, పోయేవాడు పోతున్నాడు, గ్రహణం వచ్చేమి మింగేయదు. కాకపోతే ఏంటంటే కాస్మిక్ ఎనర్జీ, ఇప్పుడు సూర్యుడి సూర్యశక్తి సౌరశక్తి ఎలాగైతే ఉంటుందో, ఒక సౌరశక్తి వల్ల ఒక సోలార్ ఎలాగైతే నడుస్తుందో, ఒక చంద్రుడి యొక్క శక్తి వల్ల కూడా మనసు మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు సూర్యుడి యొక్క కాంతికి సోలార్ నడుస్తుంది, ఏ కనెక్షన్ లేదు, మరి ఎలా నడుస్తుంది అంటే సౌరశక్తి అనేటటువంటి శక్తి ఒక సోలార్ సిస్టమ్ని ఎలాగైతే రన్ చేయగలుగుతుందో, ఒక విద్యుత్ ఉన్నా లేకపోయినా, అలాగే చంద్రుడి యొక్క కారకత్వం మనస్సు మీద ప్రభావితం చూపించేటది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఇష్టపడ్డ వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, కొంతవరకు అయితే ఎఫెక్ట్ చూపించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది.
గురుగారు, మీరు చెప్పినట్లుగా ఇప్పుడు చంద్రుడు మనసు కారకుడు అని మనం ప్రస్తావిస్తున్నాం. సో చాలామంది ఈ డిప్రెషన్ కానీ ఎక్కువగా ఆలోచించడం కానీ ఇలాంటి సందర్భాలు ఉంటాయి. ఈ టైంలో జీవితానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోపోవడమే మంచిది అంటారు. అంటే లాంగ్ టర్మ్ గోల్స్ కానీ ఏదంటే ఆవేశంలో ఏదో ఒక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, అవన్నీ అవాయిడ్ చేయాలి.
అస్సలు తీసుకోవాలి. ఆవేశంలో ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకోదు. ఈ సమయమనే కాదు, ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలు, కోపముతో తీసుకున్న నిర్ణయాలు మనిషి జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితిని చేసుకోకూడదు. అలాగే ఈ సందర్భాల్లో ఏమిటి అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు అని చెప్పడం వెనక ఆంతర్యం ఏంటంటే గనక, ఎవరికైతే బ్లాక్ మ్యాజిక్ జరుగుతున్నాయో, ఎవరైతే మానసిక స్వభావం బాగా లేనటువంటి వారు, లేదా ఫిట్స్ వస్తున్నటువంటి వాళ్ళు, లేదు అని అంటే గనక బ్లాక్ మ్యాజిక్ ద్వారా మానసిక స్థిమితం లేనటువంటి వ్యక్తుల మీద ఇది ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనిషి మీద ఏదైనా, అది కేవలం బ్లాక్ మ్యాజిక్ అనే కాదు, నరదృష్టి ఉన్నా, లేదు అని అంటే గనక వాళ్ళ మీద ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా, చేతబడి చేసినా, బాణమతులు చేసినా, చిల్లంగులు చేసినా, లేదా ఎవరైనా వీరిని నాశనం చేయాలని చూసినా, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి అమావాస్య లేదా గ్రహణ సమయము, అష్టమి చతుర్దశి, ఆ తర్వాత వచ్చేసేసి ఈ పౌర్ణమి అమావాస్య, ఇలాంటి ఘడియలలో మనిషికి ఏదో ఒక డిఫెక్ట్ జరుగుతూనే ఉంటుంది. ఇలాంటివి ఇప్పుడు అలాంటివి జరిగినప్పుడు ఈ గ్రహణ సమయంలో ఇంకా మరింత తీవ్రత స్థాయికి చేరుకుంటూ ఉంటాయి. చెప్పిన మాట వినకపోవడం, మొండితనం చేయడము, సెల్ఫ్ హార్మ్ చేసుకోవడము, చేతులు కోసుకోవడము, తలలు బద్దలు కొట్టుకోవడము, పిచ్చివాడిలా ప్రయత్నం చేయడము, అంటే వాళ్ళకు విచక్షణ జ్ఞానం కోల్పోవడము, ఆ తల్లి చూడడు, చెల్లి చూడడు, కుటుంబ సభ్యులు చూడడు, ఇలాంటి విచక్షణ జ్ఞానం కోల్పోవడము, ఎలా పడితే అలా తిట్టడం, నోటితో వచ్చే దుర్భాషలు ఆడడం, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి పరిస్థితులు ఈ చంద్రగ్రహణ ప్రభావం వల్ల ఏర్పడతాయి.
ఓకే, మరి ఇటు ఇటువంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు గురుగారు. వీటిని బాధపడేవారు మరి ఆ రోజు ప్రత్యేకంగా ఏమైనా పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలండి. ముఖ్యంగా ఆ రోజున నదీ తీరానికి వెళ్ళి నదీ స్నానం చేసి తప్పకుండా ఆ నదీ తీర ప్రవాహ ప్రాంతంలో జపతప హోమాలు చేసుకోవడం. అయితే ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకు తప్పకుండా బాసర క్షేత్రంలో ఈ యొక్క పరిహా అంటే నేను బాసర క్షేత్రంలో ఒక యాగం చేస్తున్నాను, మీరు రావాల్సిన పని ఏం లేదు. ఎవరైనా పేరు నమోదు చేసుకోవాలి అని అనుకుంటే ఇది మార్చి మూడవ తారీఖున జరుగుతుంది. కాబట్టి మార్చి ఒకటవ తారీఖు వరకు మీరు పేరు నమోదు చేసుకుంటే వాళ్ళ పేరు మీదుగా, గోత్రనామాల పేర్ల మీదుగా అక్కడ యాగం చేయడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా రావాల్సిన పని లేదు. ఎందుకంటే నేను ఉపాసన అంటే తాంత్రిక విధానంలో నిష్ణాతుడిని కాబట్టి తాంత్రిక విధాన ఉపాసన నేను తప్పకుండా ఆచరించాలి కాబట్టి నా సెల్ఫ్ కొరకు నేను అక్కడ యాగం చేస్తున్నాను. మీకేదైనా ఉంటే నేను సంకల్పంలో మాత్రం చెప్పేటటువంటి ఒక ప్రయోజనాన్ని మాత్రం చూసే ప్రేక్షకుల కోసం నేను కలిగిస్తానండి.
అలాగే గురుగారు, ఈ గ్రహణం తర్వాత స్టాక్ మార్కెట్ అండ్ బంగారం ధరల మీద ఈ గ్రహణం ఇంపాక్ట్ ఏ విధంగా ఉండిపోతుంది, అలాగే రాజకీయ నాయకుల గురించి కూడా చెప్పండి.
తప్పకుండా గ్రహణం యొక్క ఇంపాక్ట్ వెండి మీద ఎక్కువగా పడుతుంది. అంటే ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ వల్ల, ఎందుకంటే చంద్రుడు అంటే వెండికి కారకుడు అవుతాడు కాబట్టి వెండి ధరలు అనేటటువంటివి విపరీతంగా పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే బంగారపు ధరలు కూడా కొంతవరకు పెరుగుతాయి, వెండి ధరలు విపరీతంగా పెరుగుతాయి. దాదాపుగా ఇప్పుడు రెండున్నర లక్షలు ఉన్నటువంటి వెండి తదుపరి ఈ చంద్రగ్రహణం తర్వాత అంటే మార్చి మూడో తారీఖు తర్వాత వెండి దాదాపుగా నాలుగు లక్షల వరకు చేరుకునేటటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంటుందండి.
ఇక రాజకీయ నాయకుల పరిస్థితి అంటే గురుగారు, పదవీ గండం ఏదన్నా ఉంటుందంటారు ఏదన్నా?
ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఎవరైతే సింహరాశి వారు ఉన్నారు, ఎందుకంటే సింహరాశి వారి అంటే సింహ రాశులలో రాజు సింహరాశి కనుక ఈ యొక్క సింహరాశి వారికి అంటే పితృకారకుడు, అలాగే పురుష స్వభావం కలిగినటువంటి వాడు, సూర్యుడికి అధిపతి కాబట్టి సింహరాశి వారికి రవికి అధిపతి సూర్యుడు, సింహరాశికి అధిపతి సూర్యుడు అవుతాడు కాబట్టి రాజు ఎవరు? సూర్యుడు. కాబట్టి ఇది సూర్య మన సింహరాశితో సంభవిస్తుంది కాబట్టి తప్పకుండా రాజకీయ నాయకులకు కొంతవరకు విమర్శలు రావడము, భేదాభిప్రాయాలు రావడము, మనస్పర్ధలు రావడము, రాజకీయాల్లో విచ్ఛిన్నం కావడము, పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోవడము, మనస్సుని మార్చుకునేటటువంటి లక్షణాలు చాలా మట్టుకు ఏర్పడతాయి.
అలాగే గురుగారు, ఇప్పుడు ఈ చంద్రగ్రహణం అనగానే కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందిని మాట్లాడుకుందాం, Grahana Shanti చేయించుకోండి అంటూ ఉంటారు. అసలు ఇది ఏ విధంగా చేయించుకోవాలి, చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఈ విధంగా చెప్పండి.
Grahana Shanti అనేటటువంటిది ఏంటంటే తెల్లవారుజామున ఎప్పుడైతే గ్రహణం పడుతుందో ఆ గ్రహణ సమయం తర్వాత, గ్రహణం విడిచిన తర్వాత స్నానం ఆచరణ చేసి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దర్శించుకొని ప్రదక్షిణం చేసేసి చక్కగా దేవునికి నమస్కారం చేసుకొని చంద్రబింబము, అలాగే ఒక సర్పబింబము, కాస్త నెయ్యి ఆ ఒక రాగి పాత్రలో వేసుకొని దాంట్లో ఈ బింబములు ఏవైతే ఉంటాయో ఈ యొక్క బింబములు వేసి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. దానితో పాటుగా దక్షిణాదానము, అలాగే సాహిత్య దానం అంటే స్వ స్వయం పాక దానము, వస్త్రదానం, ఇవి చేయడం వల్ల గ్రహణం యొక్క దోష ప్రభావం తగలకుండా ఉంటుందని శాస్త్ర నిర్ణయము. ఎందుకు అర్చకుడికి ఇవ్వాలి అంటే ఎప్పుడూ కూడా దైవిక ఆరాధనలో ఉండేటటువంటి వాడు, ఎప్పుడూ కూడా దేవతా అర్చనలు చేసేవాడికి మనం ఆ యొక్క దానం ఇవ్వడం వల్ల వాడు చేసుకున్న ఎంతో కొంత పుణ్యము దానం చేసినటువంటి కర్తకు లభిస్తుంది. కాబట్టి అందుకే బ్రాహ్మణులకు చేయమని ఎందుకు చెప్తారు అంటే వాళ్ళు ఏ వాళ్ళు బ్రాహ్మణులు ఎలాంటి వారైనా కానివ్వండి, నేను ఒకటే చెప్తా, వాడు నిత్యము దేవారా దైవ దైవిక ఆరాధనలు ఉండేటటువంటి వాడు. ఉదయం లేస్తే ఆలయం తెరిచేటటువంటి వాడు, సాయంత్రం అయితే ఆలయం మూసేవాడు, ఎంతో కొంత పుణ్యాన్ని అంటే ఆ భగవంతునికి దగ్గరగా ఉండేటటువంటి వాడు బ్రాహ్మడు. కాబట్టి అలాంటి బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల ఆ భగవంతుడు చేసుకున్నటువంటి ఏదైతే పుణ్యం ఉంటుందో ఆ పుణ్యము ఆ యొక్క బ్రాహ్మడికి ఇచ్చి ఆ బ్రాహ్మడు ఆ పుణ్యాన్ని పది మందికి పంచేటటువంటి కర్తవ్యాన్ని ఇచ్చేవాడే ఈ యొక్క పురోహితుడు. కాబట్టి బ్రాహ్మడికి దానం ఇస్తే కొంత పుణ్యం కలుగుతుంది.
ఇక చివరిగా అందరికీ కూడా మన గ్రహణ సమయంలో గురుగారు ఈ ఆలయాలన్నీ మూసేస్తారు.
అవునండి.
మీరు కూడా ఒక ఆలయం రన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటి గ్రహణానికి అంత పవర్ ఉంటుందా, ఆలయాలు సైతం మూసేసే అంత ఏముంటుందని చెప్పి ఒక సందేహం ఉంటుంది. దీని వెనక సైన్స్ ఏంటి గురుగారు?
అయితే ఆలయాలు మూసివేయాలి అని ఎందుకు అంటారు అని అంటే కనుక గ్రహణం అనే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉదాహరణకు చెప్తానండి. మీరు ఏదో తప్పు చేశారు, లేదా మీరు ఏమీ చేయలేదు, అయినా మిమ్మల్ని ఎవరైనా మీ మీద దాడికి వస్తున్నారు, లేదా మీ మిమ్మల్ని ఏదైనా చేయడానికి వస్తున్నారు అన్నప్పుడు మీరు ఏం చేస్తారు? అయితే భయపడతారు, లేదా బాధపడతారు, ధైర్యం ఉంటే ఎదుర్కొంటారు, లేదు అని అంటే ఎక్కడో ఒక్కొక్కరు వెళ్ళి దాక్కుంటారు. గ్రహణ వేద కాలము అనేటటువంటిది కూడా అలాగే గ్రహణం పట్టేటటువంటి సమయంలో చంద్రుడు అంటే భగవంతుడే కదా, ఒక భగవంతుడికి గ్రహణం పట్టేట సమయంలో వేదఘోష ప్రారంభమవుతుంది. ఈ రోజు పట్టేటటువంటి చంద్రుడికి పట్టేటటువంటి గ్రహణం అనేటటువంటిది అతని ఘోష అని అర్థం. ఘోష అంటే వేధించుట, బాధపడుట. కాబట్టి ఆ భగవంతుడు బాధపడుతున్నాడు కాబట్టి ఆ సమయంలో ఆలయాలు మూసివేయాలి. అలాంటి సమయాల్లో మనము దేవతార్చనలు చేయకూడదు. ఆ గ్రహణ వేదకాలము వేదఘోష అనేటటువంటిది చే భగవంతుడికి ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి ఆ సమయంలో దేవాలయాలు మూసేసి భగవంతుడు స్మరించుకొనుట, అలాగే భగవంతుని ఆరాధించుట, అలాగే దర్భ పెడతారు. దర్భ పెట్టడం వల్ల ఏమవుతుంది, పవిత్రత. ఆ యొక్క దర్భ ఎక్కడైతే ఉంటుందో మనం ఇండ్లలో కూడా దర్భ వేసుకుంటూ ఉంటాం. ఎందుకు అనంటే ఆ గ్రహణ సమయంలో మనం ఏవైతే కడుక్కోలేమో, ఏవైతే మనము శుభ్రం చేయలేనటువంటి వస్తువుల మీద దర్భ వేస్తే అవి కొంతవరకు దాని మీద గ్రహణం ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. అలాగే దేవాలయాల్లో కూడా దర్భ పెడతారు. దర్భ పెట్టడం వల్ల అవి ఏదో అపవిత్రమని కాదు, దేవతలకు శక్తి లేదు అని కాదు, కానీ ఒక గ్రహానికి ఒక ప్లానెట్కి ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు దేవాలయాలు కూడా మూసివేస్తే దాని యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది మనిషి ఆ యొక్క ఇప్పుడు మనిషి దేవాలయంలో ఉన్నటువంటి విధంగా గ్రహణ సమయంలో ఉంటే దాని ఎఫెక్ట్ కూడా అదే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో దేవాలయాలన్నీ కూడా మూసివేస్తారు.
ఇక చివరగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురు?
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు దేవాలయాలకు వెళ్ళకూడదు కాబట్టి ఉన్న చోటనే అంటే ఇంట్లోనే ఆ గ్రహణం యొక్క ఎఫెక్ట్ పడకుండా మామూలుగా డోర్లు కిటికీలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఒక దగ్గర కూర్చునే ప్రయత్నం చేయాలి. లేదా భగవద్గీత కానీ, లేదంటే రామాయణం లాంటివి కానీ, లేదా ఇతర ఇతర గ్రంథాలు చదువుకోవడం కానీ, అంటే దైవిక పరమైనటువంటి విధానాన్ని అలవాటు చేసుకోవాలి. దాని ద్వారా గర్భస్థ శిశువు కూడా మంచి స్థాయిలో జన్మిస్తూ ఉంటాడు. అంటే ఆ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు లలితా సహస్రం పారాయణము, శ్లోకాలు, ఖడ్గమాల పారాయణం, ఇలాంటి మీకు ఏది తోచితే అది, అంటే దైవిక పరమైనటువంటి ధ్యానం చేసుకుంటే శుభం లాభం కలుగుతుందండి.
సో ఈసారి చంద్రగ్రహణం యొక్క ప్రత్యేకతలు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.